హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మేమైతే ఓం శక్తి 2 డేస్ ట్రిప్కి అయితే వెళ్ళాం కదండి. ఆ కంటిన్యూస్ వ్లాగ్ అన్నమాట. మహాబలిపురం బీచ్కి అయితే వెళ్ళి ఓ 2-3 అవర్స్ స్పెండ్ చేసామండి నీళ్ళల్లో. పిల్లలు అంతా చాలా హ్యాపీగా. మహాబలిపురం స్పెషల్ విగ్రహాలు తయారు చేస్తారనుకుంటానండి. ఇక్కడ చాలా విగ్రహాల షాపులు అయితే ఉన్నాయి. ఇంకా బీచ్ నుంచి రెడీ అయ్యి అయితే మేము కంచికి వచ్చేసామండి. కంచికి వచ్చేసరికి నైట్ అయిపోయింది. కంచిలోకి ఎంటర్ అయిపోయామన్నమాట. కంచి అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఆ స్తంభాలు ఉన్నాయి చూడండి, సూపర్ అంటే సూపరు. నిజంగా నేను వర్ణించలేను, చాలా అందంగా ఉంది. ఇది మన ఒకప్పటి ఆంధ్రానంట. అక్కడ మెట్ల పైన అంతా మన తెలుగులోనే రాసినారండి. శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించిండే ప్రాంతం అన్నమాట కంచి కూడా. మొత్తం మెట్ల పైన అంతా కూడాను మన తెలుగులోనే రాశారండి. నేను ముందు కూడా ఒకసారి వెళ్ళాను, కానీ టైమింగ్ అయితే అంటే గుడికి ఓపెన్లో ఉండే టైమింగ్ ఉంటుందంట. ఆ టైమింగ్లో వెళ్ళలేదు కాబట్టి దేవుడి దర్శనం అయితే చేసుకోలేదు. బంగారు బల్లి, ఎండు బల్లిని అంతా అయితే దర్శించుకున్నాము. వీళ్ళు మన సబ్స్క్రైబర్స్ అండి. మన క్యూలో అయితే కనిపించి పలకరించారు. వీకోట దగ్గర ఊరంట ఈ సిస్టర్ వాళ్ళది. ఇంకొకటి ఏమంటే మా అబ్బాయి వాళ్ళ క్లాస్మేట్ నేనంటే వాళ్ళ అబ్బాయి కూడా మేము మీ సబ్స్క్రైబర్స్ వీడియోస్ చాలా బాగా చేస్తారంటే వాళ్ళతో కాసేపు క్యూలో స్పెండ్ చేసాము. మళ్ళీ వచ్చి బయట మాట్లాడుకున్నాము. మళ్ళీ మేము వెళ్ళిన బ్యాచ్ అయితే బయట వచ్చి కూర్చున్నామండి. లోపలికి ఫోన్ అయితే అలో లేదండి. నేను వీడియో తీసుకుందాం అనుకున్నాను కానీ అక్కడికైతే అలో లేదు. ఒకవేళ మనం వీడియో తీసుకుంటే మన ఫోన్ తీసి ఉండిలోకేస్తారంట. నేను అక్కడ ఒక అన్నని అడిగాను, అతను చెప్పాడు వీడియో తీసుకోండి పర్వాలేదు, తర్వాత మీ ఫోన్ ఉండిలో ఉంటుంది అని చెప్పారు. వద్దులే అనేసి వచ్చేసానండి. ఇంకా కంచిలో దేవుడి దర్శనము అంతా అయిపోయింది. కంచి చీరలకు ఫేమస్ కదా అనేసి అయితే మేము ఒక అంగడికి వెళ్ళామండి. మాకు తెలీదు అంగడికి ఏ అంగడికి వెళ్ళాలనేసి. మేము మళ్ళీ కారెక్కేసి జర్నీ చేస్తూ ఉన్నప్పుడైతే చాలా పెద్ద పెద్ద అంగళ్ళు, మంచి అంగళ్ళు అయితే ఉన్నాయి. మేము గుడి ముందరే ఉన్న అంగడికైతే వెళ్ళాము. పట్టు చీరలుగా కొనేంత స్తోమత మనకు లేదు, కానీ కాటన్ చీరలు తీసుకొని అయితే వచ్చేసామబ్బా. కాకపోతే మీరు ఎప్పుడైనా వెళ్తే కంచిలో ప్రతి ఇంట్లో అమ్ముతారంట. కంచిలో మంచి మంచి షాపులు ఉన్నాయి, వెళ్ళండి. మాలాగా మాత్రం మీరు చేయొద్దండి. వెళ్ళి మీకు నచ్చిన శారీస్ అయితే కొనుక్కోవచ్చు. మేము వెళ్ళిన వాళ్ళంతా కొనిన తక్కువ, అక్కడ టైం స్పెండ్ చేసింది ఎక్కువ. అట్లా చూసుకుంటూనే ఉండిపోయామన్నమాట. తలా ఒక్కొక్కటి రెండు రెండు చీరలు తీసుకున్నాము, 600 600 ఇచ్చి. ఇంకా టైం అంతా చీరల షాప్లోనే సరిపోయింది. మేము ఈ టయాన్ని ఇంకొంచెం ముందుకెళ్ళి చూసింటే బాగుండేది, మంచి చీరైనా కొనుక్కునే ఉండేవాళ్ళము. అలా చేయలేదు. ఒకే రకం శారీస్ కావాలని తిప్పించి మళ్ళిచ్చి 2-3 అవర్స్ అయితే అక్కడే స్పెండ్ చేసేసాము. ఇంకా ఆడవాళ్ళ పరిస్థితి అంతే కదా, షాపింగ్కి వెళ్ళినామంటే ఇంక మొత్తం షాప్నంతా తిప్పేసేస్తాము, లాస్ట్కి ఒకటో రెండో తీసుకొని వస్తాము. మేము కూడా అలాగే. మొత్తానికి కంచిలో చీరలు ఫేమస్ అని నాకు బాగా అర్థమైంది. ఏమంటే మనం వెళ్ళాల్సింది ఇక్కడికి కాదు, ఇంకా వెళ్ళాల్సిన షాపులు చాలా పెద్ద ఉన్నాయి మనం చూడాల్సింది. నేను 2-3 సార్లు వెళ్ళాను కానీ ఇలాంటి షాపులకే వెళ్ళాను. మంచి షాపులు అయితే ముందు ముందు ఉన్నాయి, చాలా బాగున్నాయండి. ఇంకా చీరలు తీసుకొని అయితే బయలుదేరేసామండి. కాళహస్తిలో ఎంటర్ అయిపోయాము. చూడండి, హరహర మహాదేవ్ శంభో శంకరుడు కనిపిస్తూ ఉన్నాడు. ఇంక కార్లో వెళ్తూ వెళ్తూ లైటింగ్ అయితే ఉందనేసి అయితే ఇలా వీడియో తీసుకున్నానండి. మాకు అప్పటికే కాళ్ళు అయితే ఊదిపోయినాయి, నాకైతే శక్తి నశించిపోయింది. ఇంకా బీచ్లో తిరిగి ఈరోజు 2 రోజుల నుంచి తిరుగుతూనే ఉండాము. మేము కాళహస్తికి వచ్చేసరికి 12:30 1 గంట అయిందండి. కాళహస్తికి వచ్చి రూమ్ అయితే తీసుకున్నాము. రూమ్ తీసుకొని పడుకునేసాను. నేనైతే ఇంకేం వీడియో తీయలేదు. కార్ అక్కడ ఆపి ఆ అన్న అయితే డ్రైవర్ అని అడుగుతూ ఉన్నాడు, ఏమంటే రూమ్ ఎక్కడ దొరుకుతుంది అని. అందుకోసం అయితే కార్ ఆపారు. చూడ్డానికి చాలా అంటే చాలా బాగుందబ్బా కాళహస్తి నైట్ పూట. నేను డే టైంలో వచ్చాను కానీ నైట్ ఎప్పుడు రాలేదు. చాలా బాగుంది. ఇంక సరే మీకు కూడా చూపించాలన్న ఉద్దేశంతో వీడియో తీసుకున్నాను. వచ్చేసి అయితే నిద్రపోయాను, ఎట్లా పడుకున్నానో కూడా తెలియదు. రూమ్ తీసుకున్నాం, నిద్రపోయాం, పొద్దున్న లేసామన్నమాట. ఇంక అంతా రెడీ అవుతూ ఉండారు. నేనైతే రెడీ కాలేదు, వీడియోకి అయితే ఎడిటింగ్ చేసుకుంటా పోస్ట్ చేసుకుంటా. నిన్నటి నుంచి వీడియోస్ పోస్ట్ చేయలేదు అనేసి అయితే నా పనిలో నేనున్నాను. వాళ్ళైతే రెడీ అయిపోతూ ఉండారు, ఒక్కొక్కరుగా వెళ్ళి అయితే స్నానం చేసుకుంటా ఉన్నారండి. అందరూ కలిసి ఒకే రూమ్ తీసుకున్నాం, 1000 రూపీస్ ఇచ్చి. 10 మంది ఉండడానికి వీలుగా 2 మంచాలు అన్నీ ఉన్నాయి. కంఫర్ట్గా ఉండింది, బాగా నిద్రపోయాం అబ్బా. ఇంక బయట ఉండింటే ఇబ్బంది అయ్యిన్ను. ఇంకా అందరూ రెడీ అయిన తర్వాత స్వామివారి దర్శనం అయితే చేసుకొని నెక్స్ట్ ప్లాన్ ఏంటి అని ఆలోచించాలి. ఆలోచన ఏం లేదు, నెల్లూరుకి వెళ్ళాలనుకుంటున్నాము. నెల్లూరుకి వెళ్ళాలన్నమాట. నెల్లూరు బీచ్, అంకాలమ్మ గుడి చూసుకొని అయితే మళ్ళీ రిటర్న్ అయిపోతాం ఇంటికి. నేను అదే చెప్తా ఉండాను. ఇంకైతే హ్యాపీగా నిద్రపోయామబ్బా, కాళ్ళ ఊతలు అయితే కొంచెం తగ్గినాయి అని చెప్తా ఉండాను. అప్పుడప్పుడు ఇలా ట్రిప్స్ వేసుకోవాలబ్బా, ఎందుకంటే ఊర్లోనే చేసి చేసి అలసిపోయింటది ప్రాణము. అప్పుడప్పుడు 2-3 డేస్ ఇలా ట్రిప్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది. మేము మాల తీసేసిన తర్వాత మళ్ళీ జనరల్ డ్రెస్లోకి అయితే చేంజ్ అయిపోయాము. మీరు నేను పంజాబీ డ్రెస్లో ఎప్పుడు చూడలేదు కదా, మీరు ఫస్ట్ టైం చూస్తున్నారు. కాకపోతే నేను వేసుకుంటానండి, ఎక్కడైనా బయట ట్రావెల్కి వెళ్ళినప్పుడు మాత్రము డ్రెస్సెస్ వేసుకుంటాను.
అందరూ రెడీ అయిపోయారండి. చూడండి, ఇది చూడండి కాంతక్క అందరూ. నేను మాత్రమే వీడియోలు ఎడిటింగ్ చేసుకుంటా, ఆ వాయిస్ ఇచ్చుకుంటా. అది చూడండి ఎంత బాగా మహాలక్ష్మిలాగా రెడీ అయ్యారు.
ఏదో ఇంకా పడుకోండి ఎవరక్క?
బాబు.
నువ్వు పోసుకోలే నీళ్ళ?
నువ్వు పోయిండావు లోపలికి అనుకోనుండా.
ఇది జోక్ అండి, నేనైతే పోలేదు. నేనైతే బయట కూర్చొని వీడియో ఎడిటింగ్ పోస్ట్ అంటే ఒకటి పోస్ట్ చేసుకున్నాను, వాయిస్ ఇచ్చాను, ఇన్ని చేశాను.
అయ్యో అవునా?
వీళ్ళు ఇంకా ఒకరు కొదవే ఉన్నారు. ఇంకైతే రెడీ అయిపోయి గుడికి వెళ్ళిపోదాం అన్నమాట. రెడీ అయిపోయామండి. కొంతమంది పిల్లలు అంతా వెళ్ళైతే కార్లో కూర్చున్నారు. మేమైతే రెడీ అయ్యాము. ఇంకేం పోదాం అక్క? వీళ్ళు ముగ్గురు అక్కోళ్ళే, కానీ నేనే అక్కలా కనిపిస్తా వాళ్ళందరికీ. ఇంక ఎత్తుకొచ్చేయండి అక్క లగేజ్ అంతా. రాపా, రా బాబు పదము, రండి రండి. ఇక్కడే అన్నమాట మేము ఉండింది. కొండ భలే ఉండిందబ్బా. అది చూడండి కొండ, ఇక్కడే రూమ్ తీసుకుంటే కొండ సూపర్గా ఉంది. ఇంకా మన లగేజ్ తీసుకుపోయి అయితే పెట్టేద్దాము. లగేజ్ అంతా అన్న అయితే వేసి కడతా ఉన్నాడు అన్నమాట. ఏదన్నా హాయ్ చెప్పన్నా, నువ్వు వీడియోలో ఒకసారి ఓ తాగుడా లేదు. ఎవరు వచ్చింది అంటే పలానా మనిషి అని తెలియాలి కదా.
అందరికీ తెలుసు, నేనే వచ్చింటాను.
అవునా? ఇవన్నీ అన్నమాట. కొంతమంది కూర్చుని ఉన్నారు. జ్యోతి తిరగండి ఇట్లా. ఇంకొంతమంది ఇలా ఆడుకుంటున్నారు. ఇంకెక్కేస్తామన్నమాట. రూమ్ దగ్గర నుంచి బయలుదేరి వచ్చైతే ఇలా పార్కింగ్ ప్లేస్లో అయితే కార్ని నిలిపేశామండి. లోపలికి వెళ్ళి వీడియో తీయడం కుదరదు కాబట్టి నేను బయట నుంచినే తీసుకుంటున్నాను. నైట్ అయితే చాలా బాగుండిందండి. డే టైంలో కంటే నైట్ టైం చాలా బాగుండింది. అప్పుడు నాకు ఓపిక లేదు కాబట్టి వీడియో అంత క్లారిటీగా తీసుకోలేదు, కానీ చాలా బాగుండింది. ఇంకా కార్ అయితే అక్కడ పార్కింగ్ చేసేసి టిఫిన్ ఏమీ తినలేదు కాబట్టి మేము హోటల్కి అయితే వెళ్తున్నాము. తినేసి దర్శనానికి వెళ్దాం అనుకున్నామండి. తినకముందే దర్శనం చేసుకొచ్చుంటే బాగుండిన్ను, కానీ పిల్లోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళైతే ఉండరు ఆకలికి. అందుకోసమే వాళ్ళతో పాటు మనము తినేసి తర్వాత అయితే దర్శనానికి పోదామనేసి గుడి ముందరే ఉన్న ఒక హోటల్కి అయితే వచ్చామండి. ఇక్కడ కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. చాలా బాగా చూసుకున్నారు, చాలా రెస్పెక్ట్గా మనకు ఫుడ్ పెట్టారు. రెస్పెక్ట్ కాదు, ప్రేమతో పెట్టారబ్బా నిజంగానే. ఆ సిస్టర్ అయితే పేరు చెప్పారు కానీ నేను మర్చిపోయాను, ఏమనుకోవద్దని సిస్టర్ పేరు మర్చిపోయాను. మాకైతే మసాలా దోశ ఒకరికి, పొంగల్ ఒకరికి, ఇడ్లీ ఒకరికి అలా అయితే పెట్టారు. ఎవరికి కావాల్సిన వాళ్ళకైతే పెట్టారు. నాకైతే నేను పొంగల్ తీసుకున్నానండి. నాకు టిఫిన్లో అయితే పొంగలు ప్లస్ ఇడ్లీ సాంబార్ అంటే చాలా ఇష్టం. ఇడ్లీ సాంబార్ కంటే ఈరోజు పొంగల్ టేస్ట్ చేద్దాము అని అనుకున్నాను. పొంగల్ చాలా బాగుండిందా. మా అక్క వాళ్ళకి తలా ఓ ముద్ద పెట్టి నాకైతే అర్థమే దొరికింది. ఇంక సరేలేని సరిపెట్టుకున్నాను. లాస్ట్లో నాకు మసాలా దోశ కూడా వేశారులేండి. అందరూ అడ్జస్ట్ చేసుకుని అయితే తినేసాము.
తినేసి అయితే బయట వచ్చామండి. ఇంకొకసారి వీడియో తీసుకొని ఫోన్ లోపల పెట్టేసి వెళ్ళిపోదాం అనేసి అయితే వీడియో తీసుకున్నాను. ఫోన్ కౌంటర్లో పెట్టేసి అయితే దర్శనానికి వెళ్ళాము. మళ్ళీ వచ్చి ఫోన్ తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత బయట వచ్చాము. బయట వచ్చిన తర్వాత కొంతమంది అయితే తప్పిపోయారు. వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నానండి. అంతలోనే ఇలా దేవుడు బొట్టు పట్టే అక్క అయితే కనిపించింది. బొట్టు పెట్టుకున్నానబ్బా, చాలా సంతోషం అనిపించింది. నాకు చాలా ఇష్టం ఇలాంటి బొట్టు పెట్టుకోవాలంటే. నేను శ్రీశైలం వెళ్ళినప్పుడు కూడా పెట్టించుకున్నాను. సెకండ్ టైం పెట్టించుకున్నాను ఇక్కడ. మంచి పాజిటివ్ ఫీలింగ్ అయితే వస్తుంది. ఇంక అందరూ వచ్చేసారండి, బయలుదేరేసాము. నెల్లూరుకి అంకాలమ్మ గుడికి వెళ్దాం అనుకున్నాం, కానీ ఆ ప్రోగ్రాం క్యాన్సిల్ చేసుకున్నాము. అందుకే రిటర్న్ అయిపోయాము. కాళహస్తి నుంచి నెల్లూరు అయితే వెళ్ళలేదు. కొన్ని కారణాల వల్ల. ఖచ్చితంగా నెల్లూరు మాత్రం వెళ్ళాలనుకునే వెళ్ళాము. ఈ రోజు కాదు, రేపు వచ్చింటాం మేము నెల్లూరుకి వెళ్ళింటే. ఒకరోజు ఉండేసి వచ్చింటాము. ఎందుకో అలా జరిగిపోయింది. ఇంక బయలుదేరేసామండి. మా పిల్లోళ్ళు అయితే చాలా హుషారుగా ఉండారు. చాలా అంటే చాలా జామకాయలు తీసుకున్నారు, డ్రాగన్ ఫ్రూట్ తీసుకున్నారు. అంతా తింటా ఎంజాయ్ చేస్తా వస్తూ ఉన్నారనమాట. లల్లి అయితే డ్రాగన్ ఫ్రూట్ మొత్తం ఒకటే కుమ్మేస్తా ఉంది. కొత్తగా మా అమ్మాయి వచ్చింది అనుకుంటున్నారా? వచ్చిందండి, నేనే పిలుచుకున్నాను. కాలేజ్ దగ్గరకు వచ్చాము. ఇంకా తిరుపతే కాబట్టి పలకరించుకోపోదామనేసి అయితే వచ్చాము. ఇంకా చంద్రగిరిలో మన రోహిణి సిస్టర్ ఉంది కదండి, అక్కడికైతే వెళ్ళాము. ఒక 10 నిమిషాలు అయితే ఉండాము. చాలా సంతోషం అనిపించింది తనకి ప్లస్ మాకి కూడాను. అందరూ వెళ్ళి కరెక్ట్గా ఒక 10 నిమిషాలు స్పెండ్ చేసేసి అయితే మళ్ళీ రిటర్న్ అయిపోయాము. గుడికి వెళ్ళి మీరు నేరుగా ఇంటికి రావాలి కదా, ఇలా వేరే వాళ్ళ ఇంటికి పోకూడదు అనుకుంటారేమో, నిజమే అది. కాకపోతే మన అనుకున్న వాళ్ళ కోసం ఎంతో కొంత సాక్రిఫైస్ చేయాలండి. ఎందుకంటే మళ్ళీ మనకు అవకాశం రాదు వెళ్ళడానికి. తను మనమంటే చాలా ఇష్టం తనకి. కాబట్టి ఎదుటి వాళ్ళు మనల్ని మన అనుకున్నప్పుడు మనం కూడా మన అనే అనుకోవాలి. నేనైతే అలా అనుకుంటాను. నన్ను 1% ప్రేమిస్తే నేను 10% ప్రేమిస్తే ఎదుటి మనిషిని అయితే. అందుకోసమే వెళ్ళానన్నమాట. ఇంకా అక్కడి నుంచి అయితే కాణిపాకంకి వచ్చేసామండి. నైట్ అయితే అయిపోయింది. నేను చాలాసార్లు కాణిపాకం వెళ్ళాను, కానీ సాయంత్రం పూట అయితే ఎప్పుడూ వెళ్ళలేదు. దేవుడు ఎంత బాగున్నాడంటే అంత బాగున్నాడు. కళ్యాణం జరుగుతూ ఉంది, ప్రసాదం పెట్టారు. చాలా అంటే చాలా బాగున్నాడు దేవుడు. నేను ఫస్ట్ టైం 9th క్లాస్లో ఉన్నప్పుడు వెళ్ళానండి. అప్పటికి ఇప్పటికి చాలా అంటే చాలా బాగున్నాడు. ఈ మధ్యలో కూడా చాలాసార్లు వెళ్ళాను. నాకు ఇంత అందంగా ఎప్పుడూ కనపడలేదు దేవుడు, అంత బాగా కనిపించాడు అనమాట. ఇంక ఇక్కడ కూడా లోపల వీడియో అలో లేదు కాబట్టి ఫోను బయటే ఇంతటితోనే సమాప్తం చెప్పేశాము.
అమ్మ విన్నావమ్మ కోయిల వస్తుంది, వస్తూ వస్తూ తనతో వెన్నెల వెలుగును తెస్తుంది. ఏమమ్మా మరుమల్లి తోరణాలు కడతావా, చిలకమ్మ ఎదురేగి స్వాగతాలు చెబుతావా, పూల పొదరిల్లేరా రమ్మన్నది. విన్నానమ్మా తీయని వేణు రమ్మని పిలుపులని, చూశానమ్మా స్వాగతమంటూ తెరిచిన తలుపులని. పగలు రాత్రి అంటూ తేడా లేనే లేని పసిపాప నవ్వుల్ని చూడని, తోడు నీడా నువ్వై నాతో నడిసే నీకు ఏనాటి రుణముందో అడగని, మచ్చలేని చంద్రుడిని మాట రాక చూస్తున్నా, వరస కాని బంధువుని చొరవ చేసి అంటున్నా, నీకు ఒంటరినని అనరాదని, నీకు సొంతం అంటే నేనేనని. కొమ్మ కొమ్మ విన్నావమ్మ కోయిల వస్తుంది, వస్తూ వస్తూ తనతో వెన్నెల వెలుగును తెస్తుంది. అంతే సలా.